ఎవరు వండుతున్నారు బిర్యానీ చెప్పు నువ్వు.
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పులే.
మీ అమ్మాయి వండుతుంది, మీ అక్క వండుతుందిరా. బోలు ఏదో డైలాగ్ చెప్తావుగా.
నువ్వా?
పువ్వా?
ఛీ, బాగోదు.
బాగుందో లేదో వండి నాకా తిని చెప్పు. హలో అండి, ఇదైతే ఈవినింగ్ బ్లాగు, సండే రోజు. ఇప్పుడు నుంచి వీడియో తీస్తున్నాను. 5:15 అవుతుంది టైం వచ్చేసి, 5:20 అలాగా. ఏమైతే కూర్చొని ఉంది, టీవీ చూసి చూసి అలసిపోయింది మా అమ్మాయి.
బోరు కొడుతుంది.
హాయ్ బాబు.
హాయ్.
టీవీ చూస్తూ ఉంది ఇప్పుడు దాకా. ఇంకా నేను సండే కదా, ఓ రోజు లేచి చదువుకుంటుంది కదా అనేసి వదిలేశాను.
ఆకలి వేస్తుంది, బ్రెడ్ ఆమ్లెట్ చెప్పు.
వెళ్ళు కొట్టుకెళ్ళి రాపో.
బ్రెడ్ ఆమ్లెట్
వేస్తాలే, ఇదిగో పట్టుకో డబ్బులు. ఒకటేమో పాల ప్యాకెట్ తీసుకొని తీసుకో. ఇంకేంటి, 5 రూపాయలు కొత్తిమీర. ఏమున్నాయో లేవో చూసుకుంటున్నాను ఒకసారి, మళ్ళీ పొద్దుగూకులు వెళ్ళడు కదా అనేసి. ఇంకైతే గోంగూర కూడా తీసుకురమ్మన్నాను, పాల ప్యాకెట్ అలాగా ఇంట్లో లేని కొన్ని సరుకులు అయితే తెమ్మని చెప్పాను మా అబ్బాయికి అయితే. తను వెళ్ళాడు, తను వచ్చేదాకైతే నేను ఇక్కడ బట్టలు ఏం మడతేస్తున్నానండి. ఇంకా ఒకటికి 2 షాపులు తిరిగాడంట, గోంగూర అయితే ఎక్కడ లేదని చెప్తున్నాడు. నేను పొద్దున్నే తీసుకొని పెట్టుకోవాల్సింది, ఉండిద్దిలే అన్నట్టుగా ఇంకా ఉండిద్దిలే అనుకుంటా ఉన్నా కానీ 2-3 వారాల నుంచి చూస్తున్నాను, సాయంత్రం పూట గోంగూర అయితే ఉండట్లేదు. ఇక్కడ ఏంటంటే ఇంకా మా అబ్బాయి చెప్పారు కదా, మా పిల్లలు బ్రెడ్ ఆమ్లెట్ ఏమన్నారు స్నాక్స్ కోసం, ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా డిమార్ట్లో తీసుకున్నాను కదా చీజు. ఇంకా చీజ్ ఉంది కదండి, చీజ్ ఉందనేసి వాళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ అడిగారు. ఇంకా సరేలే అనేసి మామూలుగా బ్రెడ్ ఆమ్లెట్ నేను మామూలుగా గుడ్డు పాలు రెండు కూడా కలిపేసుకుంటానండి. ఒక కొంచెం పాలలో ఒక గుడ్డు వేసుకున్నాను ఇప్పుడు ఇంతవరకు అయితే వేసి రెండు కలిపేసుకొని ఇంకా బ్రెడ్ అయితే అందులో ముంచి ఇంకా అటు ఇటు కాల్చుకుంటామే. మీడియం మంట మీద కొంచెం నూనె వేసుకొని పెన్నం మీద ఇంకా వాటి మీద వీళ్ళైతే చీజ్ వేసుకున్నారు. ఎవరి చీజ్ వాళ్ళు మేము వేసుకుంటామని చేతిలో పట్టుకొని నుంచుని ఉన్నారు వాళ్ళైతే. ఇంకా టమాటా కెచప్ వేసుకొని ఇంకా ఇద్దరైతే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు బాగా ఇష్టంగా తింటారండి వీళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ ఇలా చీజ్ వేసుకుని తినాలంటే చాలా ఇష్టం వాళ్ళకి. ఇంకా అక్కడే నుంచుని తినేస్తున్నారు ఇద్దరు కూడా, చాలా బాగుందంట. మా అమ్మాయికి ఏమో వేడిగా ఉందమ్మా అని చెప్తుంది, అది వేడిగా తింటేనే బాగుండిద్ది, చీజ్ వేసారు కాబట్టి. ఇంకా టమాటా కెచప్ వేసుకొని తింటున్నారు ఇద్దరు, బాగుందంట ఇద్దరికి కూడా. ఇంకా కేజీ మటను, ఇంకా వాళ్ళేమో బిర్యానీ చేయమన్నారు మా పిల్లలు. గోంగూర అయితే లేదు కదా, ఇంకా నేనేమో సగమేమో అన్నం వేసి చేస్తున్నాను బిర్యానీ లాగా, సగమేమో కర్రీ చేద్దాము, గోంగూర లేదు కదా బాగోదు అన్నట్టుగా. ఇక్కడైతే నేను పసుపు, ఉప్పు, అల్లం చిన్నుపల్లి మసాలా వేసుకున్నానండి. ఇంకా మా అమ్మాయి వచ్చింది, నేను చేస్తా నేను చేస్తా నేను కలుపుతా అని. సరే అనేసి చెప్పాను, కలుపుతుంది తనైతే. ఇంకా తను కలిపించింది. ఇంకా నేనైతే విజిల్ పెట్టేశాను, అది మూత పెట్టేసి ఒక 8-10 విజిల్స్ వస్తే బాగా ముక్క అనేది ఉడికిద్ది.
ఇంకా ఉల్లిపాయలు తనే కట్ చేస్తుందండి, నేను కట్ చేస్తానని చెప్పింది. సరేలే అనేసి ఇచ్చాను. ఒక ఉల్లిపాయ గంట కట్ చేస్తుంది మా అమ్మాయి అయితే. ఇంకా ఒక పక్క అయితే ఇంకా కుక్కర్లో పెట్టేశాను కొంచెం కొంచెమేమో కర్రీలా పెట్టేసుకున్నాను. ఇక్కడ మా అబ్బాయి అయితే రాసుకుంటా ఉన్నాడు ఇంకా హోంవర్క్ ఉంటే కొంచెం. ఇంకా ఇక్కడైతే పుదీనా కొత్తిమీర కూడా తనే కట్ చేసిందండి. ఇంకా మా అమ్మాయి వచ్చి నాకు చెప్పు నేను చేస్తానమ్మా అని చెప్తుందండి. ఇంకా సరేలే వద్దని చెప్పాను ఫస్ట్, వద్దు నేను చేస్తానని చెప్తే, లేదమ్మా నువ్వు పక్క నుండి చెప్పు నేను అన్నీ చేస్తాను నేను నేర్చుకుంటాను అని చెప్తే ఇంకా సరే అని చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఒక స్పూన్ నెయ్యి వేయించానండి తన చేతే. ఇంకా దాని తర్వాత ఒక స్పూను నూనె నేనేసాను. ఇంకా పొలాలు వేసే దినుసులు వేసింది. అది ఒక నిమిషం పాటు వేగినాక ఒక ఉల్లిపాయ 2 పచ్చిమిర్చి కట్ చేసి అది వేసింది. ఇంకా తనే ఉండి నేను చేస్తానని చెప్పి ఇంకా కలుపుతా నుంచుంది. తను పక్కన ఉంచుని ఉంది, నేను చెప్తా ఉన్నాను. చాలా మురిసిపోతుంది తను ఏదో చేసేసినట్టుగా. ఇంకా ఫస్ట్ టైం చేసేటప్పుడు అలాగే అనిపించింది కదా ఎవరికైనా కూడా. ఇంకా మా అమ్మాయి ఫస్ట్ టైం అసలు ట్రై చేయటము, సరేలే అనేసి నేను కూడా చెప్తా ఉన్నాను. ఇంకా పక్కన నుంచుని అదే దాని తర్వాత ఇదేం చెప్తే వేస్తూ ఉంది, నేనే చేస్తున్నానని చెప్తుంది ఇక్కడైతే. ఇంకా టమాటా ఏమని చెప్పాను, కట్ చేసి ఇస్తే వేసింది. టమాటా వేసి ఒకసారి కలిపేసుకుంది. దాని తర్వాత అయితే నేను కారం, పెరుగు, ఇంకా ధనియాల పొడి, పసుపు వేసి ఏమని చెప్పాను. అవి నేనే వేసాను, తను కలిపింది ఊరికే నుంచొని. తనకు తెలియదు కదా కొలతలు ఎన్ని వేయాలి అన్నట్టుగా. ఇంకా అది కలుపుతూ ఉంది. అది ఒక నిమిషం పాటు వేగినాకైతే మటన్ బాయిల్ చేసింది కదా అది అందులో ఏమని చెప్పాను, వేసింది. కుక్కర్ అయితే అంతగా వేడి లేదు, చల్లారింది బాగా. ఇంకా దాని తర్వాత మూతేసి ఇంకా మూతేమని చెప్తే వేసింది. ఒక 10 నిమిషాల పాటు మగ్గనేయాలి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తను. నేనే
ఈరోజు బిర్యానీ ఎవరు వండుతున్నారో చెప్పు అమ్మా.
చెప్పండి, బిర్యానీ అంటే ఎవరు వండుతున్నారు?
ఎవరు వండుతున్నారు బిర్యానీ చెప్పు నువ్వు.
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పులే.
మీ అమ్మాయి వండుతుంది, మీ అక్క వండుతుందిరా. బోలు ఏదో డైలాగ్ చెప్తావుగా.
నువ్వా?
నేను
బాగోదు.
బాగుందో లేదో వండి నాకా తిని చెప్పు.
మా అమ్మ పక్కన ఉండి చెప్తుంది అది వే ఇది వే కలుపు అని.
మటన్ వేసిన 10 నిమిషాలకండి ఇంకా మూత తీయమని చెప్పాను మా అమ్మాయికి. తనకేమో రావట్లేదు, ఇటు నేను తీస్తానని చెప్పి తీసాను. వేడిగా ఉంది కదా, ఇంకా తనకు రాదు. ఇంకా ఇక్కడైతే బాగా ఉడికిందండి. ఒక 10 నిమిషాలు మటన్ వేసినాక బాగా మగ్గనిచ్చినాక ఇప్పుడు ఎసరు వేసుకోవాలి. ఎసరు కూడా తనే వేస్తా అని చెప్పింది. తనకి చెప్తున్నాను 1కి 1.5 వేసుకోవాలి, మనం దేంతో ఒకటి వేస్తే దాంతో 1.5 వేసుకోవాలి నీళ్ళు అని చెప్తున్నాను. దేంతో వేసుకున్నా కూడా అలాగే వేయాలని అడుగుతుంటే చెప్తున్నాను. ఇంకా తనైతే ఎసరుకి నీళ్ళు వేసిందండి. దాని తర్వాత నేను ఉప్పు వేస్తున్నాను, తనకి తెలియదు కదా అన్నట్టుగా. ఇంకా టేస్ట్ సరిపడంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇక్కడ మా అబ్బాయి వచ్చాడు, స్మెల్ వస్తుందంట, అయిందమ్మా అయిందా అని. ఇక్కడైతే ఇంకా నేను బియ్యంలో నీళ్ళన్నీ తీసేసుకొని ఇలా చేత్తో అయితే వేసుకున్నానండి. మనం కరెక్ట్గా ఎసరు వేసుకున్నాం కాబట్టి నీళ్ళు లేకుండానే వేసుకోవాలి.
ఇంకా మా ఆయన ఉన్నారు కదా, కాఫీ అడిగితే ఇంకా కాఫీ కలిపిస్తున్నాను ఆయనకైతే. ఇంకా అక్కడ మాటలు అలాగే పెట్టేయచ్చు కానీ ఇంకా అప్పుడే ఇంటికి వచ్చారు ఆయన. ఇంకా ఫోన్ అది చూస్తూ ఉన్నారు, ఇంకా సౌండ్ వస్తూ ఉండిద్దిలే అని చెప్పి ఇంకా ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా పాదొక్కు 7 అలా అవుతుంది టైం అయితే. బిర్యానీ అయితే దమ్ అవుతూ ఉందండి. ఇంకా దమ్ అయిపోయింది. ఒక 5 నిమిషాలు అలా వదిలేసాను. దమ్ అయినాక ఎమ్మటే కదిలీకుండా ఒక 10 నిమిషాలు అలా వదిలిస్తే ఫ్రీగా వచ్చింది రైస్ అనేది, లేదంటే కొంచెం ముద్ద ముద్దలాగా ఉండిద్ది. ఇంకా దాంట్లోకి మటన్ కర్రీ చేశాను కదా, ఇంకా దాంతో నంచుకుంటానికి ఉల్లిపాయ కూడా నిమ్మకాయ అండి. చాలా బాగా అయితే దమ్ అయిపోయింది, కరెక్ట్గా ఎసరు సరిపోయింది. ఇంకా పొడి పొడిలాడుతూ ఉందండి. ఒక అర కిలో బియ్యంతోనే చేశాను, ఒక పూటకి సరిపోయింది అన్నట్టుగా. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే నిమ్మకాయ పిండుకొని తింటుంది. తనకి నిమ్మకాయ ఉల్లిపాయ ఖచ్చితంగా ఉండాలండి నంచుకుంటానికి. మా అబ్బాయి అయితే తినడు కానీ ఇంకా మా అమ్మాయి ఏదో చెప్తుంటే తను ఏదో చెప్తున్నాడు అక్కడే.
నేనే వండా.
బాగా
నిమ్మకాయ బాగా వండా.
ఆమె
బాగాలేదు. ఏమేసావు?
వాడు అంతకుముందు ఏం చెప్పాడంటే, మా అమ్మాయి రాకముందు ఎలా ఉందిరా అన్న, బాగుంది అన్నాడు.
మ్మ్.